రైతులను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి.
ఆ 2 లక్షల కోట్లు ఎవరు తిండ్రి చెప్పండి? ఎక్కడ పోయినాయి? ఎక్కడ పోయినాయి? ఏమి ఇట్లా పోయింది? కానప్పుడు ఎట్లా ఉండే మనం? రైతులు ఎట్లా ఉండ్రి? మరి ఇలా వాళ్ళు ఏం చేస్తున్నారు? సిబిఐ కేసు పెట్టి ఈ పెద్ద ఆయనను ఎట్లనన్నా పరిచయం చేయాలి, కుటుంబంలో చిచ్చు పెట్టాలి, పార్టీని ఖతం చేయాలి అనేటువంటి ప్లాన్ లో ఉన్నారు వాళ్ళు. అవుతుందా పార్టీ ఖతం అవుతుందా? పార్టీ ఖతం అవుతుందా? వీళ్ళ వల్ల అవుతుందా? కేసీఆర్ భయపడతాడా? భయపడతాడా? ఇలా కేసు అంట ఏసీబీ అయిపోయింది. ఒకరి మీద ఏసీబీ కేసు, ఇంకొకరి మీద సిబిఐ కేసు. అరే ప్రాణమే లెక్క చేయనున్నాం మనం, ప్రాణమే లెక్క చేయనున్నాం మనం. ఇదేం కేసులు? ఈ పిచ్చిగుళ్ళ కేసులకు భయపడతామా? భయపడతామా? సిబిఐ కేసు ఎందుకు పెడుతున్నారు? 2000 రూపాయల పెన్షన్ ఇచ్చినందుక? 200 పెన్షన్, యవ్వ పెన్షన్ 200 తీసి 2000 చేసినందుకు సిబిఐ కేసు పెడతారా? రైతులకు తెలంగాణ రాకముందు యూరియా గురించి ఏం లైన్లో ఉంటుండే? ఏం లైన్లో ఉంటుండే? ఏం లైన్లో ఉంటుండే? చెప్పులు. మరి 10 సంవత్సరాల్లో మనం పరిపాలించినప్పుడు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పుల లైన్లో ఉండేనా? చెప్పుల లైన్లో ఉండేనా? మరి ఇప్పుడు ఎట్లకించి వచ్చే చెప్పుల లైన్ల మళ్ళా ఎట్లకించి వచ్చే? యూరియా ఎక్కడ పోయింది? ఎక్కడ పోయింది యూరియా? బ్లాక్ మార్కెట్లోకి పోయింది. బ్లాక్ మార్కెట్లోకి వెళ్ళిపోయింది, ఆంధ్రాకి వెళ్ళిపోయింది. సగం లారీలు షాపులకు వెళ్ళిపోయినాయి, సగం లారీలు ఆంధ్రాకి వెళ్ళిపోయినాయి. అక్కడక్కడ మిగిలినవి మనకు పిచ్చ వేసినట్ల 10 సంచులు అంటే సంచి ఆడవసుకోవాలి.